శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి శనిదేవుడి యొక్క అనుగ్రహం కారణంగా వీరి జీవితం ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతోంది. ఒక స్త్రీ కారణంగా పట్టిందల్లా బంగారంలా ఉండబోతోంది. అయితే మేషరాశి వారికి అసలు రేపటి నుండి కూడా ఏ విధంగా మారబోతోంది, అసలు ఒక స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి విషయాలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి అంశాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో మిస్ కాకుండా పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు అయితే వివరంగా తెలుస్తాయి. ఇక అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. వివరాల్లోకి వస్తే ద్వాదశ రాశులు అన్నిటికీ కూడా మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వివరాల్లోకి వచ్చినట్లయితే గనుక శని అంటేనే సాధారణంగా ఈ పేరుని వింటేనే చాలు ప్రతి ఒక్కరికి కూడా గుండెల్లో దడపుడుతూ భయపడిపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే గనుక శని భగవానుడు తమకు ఏదో ఒక కష్టాన్ని తెచ్చిపెడతాడు అని, ఎన్నో కష్టాలు వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది అని, ఇన్ని రోజుల నుండి వీరికి ఉన్న సంతోషం ఆనందం అన్నీ కూడా దూరం అయిపోతాయి అని ప్రతి ఒక్కరూ కూడా భయపడిపోతూ ఉంటారు. కానీ ఏ మనిషి అయితే ఎలాంటి తప్పులు అనేవి చేయకుండా, ఎవ్వరికీ కూడా అపకారం అలాగే కీడు అనేది తలపెట్టకుండా, ఎవరినీ కూడా మోసం అనేది చేయకుండా తన పని తాను చేసుకుంటూ చేతనైతే నలుగురికి సహాయం చేస్తూ ఉంటాడో ఆ మనిషికి శని భగవానుడు ఎప్పుడూ కూడా కీడుని తలపెట్టడు. వారికి తోడుగా ఉంటూ వాళ్లకు ప్రతినిత్యం మంచినే చేస్తాడు. అయితే మేషరాశి జాతకులు ఏ జన్మలో మీరు ఏ పుణ్యం చేశారో తెలియదు కానీ మీకు ఇక రేపటి నుండి కూడా జీవితంలో ఎన్నో అద్భుతవంతమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి జాతకులకి ఇక నుండి పట్టిందల్లా బంగారంలా మారబోతూ ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి ఈ రాశి వాళ్ళు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల నుండి కూడా, అన్ని కష్టాల నుండి కూడా విముక్తిని పొందబోతున్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు సమస్యలు కానీ ఏవి కూడా ఎదురుకాకుండా మీ జీవితం సాఫీగా సాగిపోబోతోంది. ఈ రోజు నుండి కూడా మీకు ఎటువంటి సమస్యలు అస్సలు కనిపించటం లేదు. గ్రహాలలో ఎన్నో శుభయోగాలు పెను మార్పులు జరగడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ మార్పులైతే చోటు చేసుకోనున్నాయి.
ఆ శనిదేవుడు మీకు ఈ సమయంలో ఎక్కడా కూడా ఎలాంటి పరీక్షలు అనేవి మీకు పెట్టడమే లేదు. శనిదేవుడు మీకు అయితే ఈ సమయంలో చాలా మంచిని అయితే ప్రసాదిస్తున్నాడు. మీరు తప్పకుండా మీ జీవితంలోకి వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని కూడా పూర్తిగా వినియోగించుకోవాలి. అదేవిధంగా మీకు కెరియర్ పరంగా కూడా చాలా చక్కగా ఉండబోతూ ఉంది. శనిదేవుడి యొక్క అనుగ్రహంతో మీకు చక్కగా కలిసి రాబోతూ ఉంది. కెరియర్ పరంగా కూడా ఎటువంటి మార్పులు కలగాలి అని మీరు ఇప్పటి వరకు ఎదురు చూశారో అలాంటి మార్పులన్నీ కూడా ఇక మీదట మీరు పొందగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వ్యక్తులకి మీ తోటి సహ ఉద్యోగులతో అనుకోని కారణంగా మీకు చిన్న చిన్న విభేదాలు వచ్చే సూచన కనిపిస్తోంది. దాన్ని మీరు ఓర్పుతో సహనంతో ఎదుర్కొంటారు. దీనివలన మీకు అంత మంచి జరుగుతుంది. ముందు ముందర ఎలాంటి కీడు అనేది మీకు అయితే జరగదు అనే చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క వృత్తి ఉద్యోగ పరంగా కూడా మీరు కోరుకున్న విధంగానే మీ జీవితంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మీరు పొందుతారు. ఇటువంటి అవకాశాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి మీరు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. ఇక మన రోజువారీ దైనందిన జీవితంలో మన పనుల వారీగా మనం ముందుకు వెళ్తూ ఉంటాము. అక్కడ మనకు చాలామంది పరిచయం అవుతూ ఉంటారు. ఆ పరిచయాలు ఒక్కసారి ప్రేమగా మారితే ఒక్కసారి స్నేహంగా మారుతాయి. అలాగే ఒక్కసారి శత్రువులుగా మారితే ఒక్కసారి వాళ్ళు మన జీవితంలో నుండి వెళ్ళిపోవచ్చు కూడా. అలాగే ఈ విధంగా చాలా వరకు మనకు జరుగుతూనే ఉంటాయి. కొంతమంది శత్రువులుగా మారి వెళ్ళిపోతే మరి కొంతమంది మాత్రం జీవితకాలం మనతో తోడుగా నిలుస్తారు. అలా ఈ సమయంలో మీకు అయితే ఒక స్త్రీ పరిచయం కాబోతూ ఉన్నారు. ఆ పరిచయమైనటువంటి స్త్రీ వలన మీ జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది. అది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఒక స్త్రీ అయితే ఈ సమయంలో తప్పకుండా పరిచయం అవుతారు. తను మీకు మంచి స్నేహితురాలుగా మారుతారు. తన పరిచయం కారణంగా మీ జీవితం చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నము చేస్తారు. దీని కారణంగా ఆ స్త్రీ మీకు ప్రతి విషయంలో కూడా మీతో సపోర్టుగా ఉంటూ మిమ్మల్ని ప్రతి పనిలో కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక దీని కారణంగా మీరు ఎంతో కాలం నుండి మీరు కోరుకున్న స్థాయి నుండి ఎంతో మీరు ఎత్తుకు ఎదుగుతారు. మీరు కోరుకున్న విధంగానే మీ జీవితాన్ని అయితే మీరు మార్చుకోవడానికి ఇది ఎంతో శుభప్రదమైనటువంటి సమయం ఉంటుందని చెప్పుకోవాలి. ఎంతో కాలం నుండి కూడా మీరు వ్యాపార పరంగా ఏదైనా కొత్తగా బిజినెస్ని మొదలు పెట్టాలి అని ఆలోచన మీలో ఉన్నట్లయితే కనుక ఇప్పుడు శుభప్రదమైనటువంటి కాలం ఉండబోతోంది అనే చెప్పుకోవాలి. మీరు ఏ కొత్త పనిని చేయాలి అని అనుకున్నా కూడా, లేదా మీరు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకున్నా కూడా ఇది మీకు మంచి కాలంగా ఉంటుంది అనే చెప్పుకోవాలి. మీకు వచ్చేటటువంటి ఈ అదృష్ట సమయాన్ని మాత్రం అసలు వదిలిపెట్టకుండా మీరు మాత్రం పూర్తిగా వినియోగించుకోవడానికి తప్పకుండా మీరు ప్రయత్నం అయితే చేయండి.
మీకు పరిచయమయ్యే స్త్రీ వలన మాత్రమే కాదు, మీ జీవిత భాగస్వామి వలన మీ జీవితం మారచ్చు, లేదా మీ తల్లిగారి వలన అవ్వచ్చు, లేదా మీ తోబుట్టువులు అయిన అక్క కానీ చెల్లి కానీ వీరి ద్వారా అయినా కూడా మీ జీవితం అద్భుతంగా మారే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఇక మీతో ఎవరైతే గతంలో మిమ్మల్ని వద్దు అని మీరు కాదు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వాళ్ళందరూ కూడా మీ దగ్గరకు తిరిగి వస్తారు. అలాగే వారు మీకు క్షమాపణలు చెప్పి మీతో కలిసి ఉండడానికి ప్రయత్నము చేస్తారు. అదేవిధంగా అన్ని విషయాలలో కూడా మీకు సపోర్టుగా నిలుస్తారు. అలాగే గతంలో ఎవరైనా శత్రువులు మీతో ఉంటే కూడా వారు ఈ సమయంలో మీతో మిత్రులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వ్యక్తులకి ఈ సమయంలో వీరి జీవితం చాలా అనుకూలంగా, అద్భుతంగా, విశేషంగా మారేందుకు చక్కటి అవకాశాలు అయితే ఉంటాయి. వాటన్నిటిని మీరు అస్సలు మిస్ కాకుండా పూర్తిగా వినియోగించుకునే ప్రయత్నమే చేయాలి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి చూస్తే విద్యా జీవితంలో విద్యార్థులకు ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క మేషరాశి విద్యార్థులు ఎప్పుడు కూడా స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ చూపిస్తూ ఉంటారు. అందరికంటే కూడా వీరు మంచిగా చదువుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే కాన్సన్ట్రేషన్ అనేది కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పడంలో ఏ సందేహం లేదు. పుస్తకంలో ఉన్నదే కాకుండా బయటి ప్రపంచం ఎలా ఉంటుంది అని, బయట ఏం జరుగుతుంది అనేది అసలు పుస్తకంలో ఉన్నదే కాకుండా ప్రపంచాన్ని కూడా పూర్తిగా చదవాలి అని నమ్ముతూ ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. అలాగే ఎన్నో కొత్త కొత్త విషయాలను కూడా తెలుసుకోవడానికి ఇది ఎంతో మంచి సమయం అని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు అనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశి వారికి ఆరోగ్యపరంగా చూస్తే గనుక వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు అస్సలు కనిపించటమే లేదు. ఈ సమయంలో వీరి ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. ఎంతో కాలంగా మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. ఇక ఈ యొక్క మేషరాశి జాతకులకు ఇప్పటి వరకు సమాజంలో ఏదైతే మీకు పేరు, గౌరవ మర్యాదలు కోల్పోయాము అని బాధపడుతూ ఉన్నారో మీ పేరు, గౌరవ మర్యాదలు అనేవి ఈ సమయంలో రెట్టింపుగా మీరు తిరిగి సంపాదించుకుంటారు. అందరూ మిమ్మల్ని మెచ్చుకునే విధంగా మీరు అయితే మారబోతూ ఉన్నారు. అదేవిధంగా కుటుంబ పరంగా కూడా ఈ సమయంలో మీతో రిలేషన్షిప్స్ అనేవి కూడా చాలా బాగుంటాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీ వాళ్ళు అని అనుకునే వారితో కూడా మీకు ఆనందకరమైన జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. మీరు సంతోషంగా ఉంటారు. మీ జీవితం ఎలా అయితే ఉండాలని కలలు కన్నారో ఆ విధంగా మీ జీవితం అయితే ఇప్పుడు మారుతుంది అని చెప్పుకోవాలి. చూసారు కదండి, మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.